సమంత నాగచైతన్యతో విడిపోయాక మీడియాకు దూరంగా ఉండిపోతుంది. సరికొత్త సినిమా మూవీ యశోద ప్రమోషన్లో కూడా ఎక్కువగా కనిపించలేదు. ఆ తర్వాత తను సర్జరీ చేయించుకుంటూ అనేక వార్తలు అయితే వస్తున్నాయి. అయితే అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేస్తూ తను మయోసిస్ వ్యాధితో బాధపడుతున్నట్లు ప్రకటించింది. ఆ వ్యాధి గత కొద్ది నెలలుగా చికిత్స తీసుకున్నట్లు తెలిపింది. దీంతో సెలబ్రిటీల ఫ్యాన్స్ ఆశ్చర్యపోయారు. అయితే అసలు మయోటిస్ వ్యాధి అనేది ఏంటి అనేది ప్రమాదకరమై ఎంతకో శోధిస్తున్నారు. దీని వ్యాధిపై కొంతమంది వైద్యులు కూడా స్పందిస్తున్నారు. ఆటో ఇమ్యూన్ కారణంగా శరీరంలో ఏర్పడే కొన్ని కణాల కలయికను మయోటిస్ అని అంటారు. దీనివలన కండరాలు బలహీనత అయిపోతాయి. అలాగే త్వరగా అలసిపోతూ నొప్పి ఉండడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. అయితే ఈ వ్యాధి రకరకాలుగా ఉంటుంది. అందులో సమంతకి వచ్చిన వ్యాధి ఏమిటో అనే స్పష్టం లేదు. అయితే సమంత మయోటిస్ వ్యాధితో పాల్మటిసిస్ అనే వ్యాధి ఒకటి. ఇది వ్యాధి వస్తే కనుక కండరాల నొప్పి ఎక్కువగా ఉంటుంది. ఇది చిన్న చిన్న చేసిన తొందరగా అలసిపోతూ ఉంటారు. ఒక్కసారిగా వారికి తెలియకుండానే కింద పడిపోతారు. ఇక రెండో రకం డయోమోటిక్స్ అనే పిల్లలు, ఇది మహిళలు ఎక్కువగా వస్తూ ఉంటారు. చర్మంపై దద్దుర్లు రావడం వంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ వ్యాధికి పర్ఫెక్ట్గా ట్రీట్మెంట్ అంటే లేదు, ఉపశమనానికి మందులు మాత్రమే ఉన్నాయి. కానీ తన జీ జీ తమ జీవనశైలిలో మార్పులు, ఆహార విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే ఎక్కువ కాలం జీవించవని చెప్తున్నారు. ఇది పాటించకపోతే చాలా ప్రమాదం అని కూడా చెప్తున్నారు. కానీ సమంత యుక్త వయసులో ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకుంటే మెడిసిన్ వాడితే త్వరగా కోలుకునే అవకాశం ఉందని చెప్తున్నారు.